ఒక సాధారణ కుటుంబంలో జన్మించిన వ్యక్తి ఎంత ఎత్తుకు ఎదగవచ్చు, జీవితకాలంలో ఎన్ని లక్షలు కోట్ల మందిని ప్రభావితం చేయవచ్చు, క్రమశిక్షణ, పట్టుదల, అంకితభావంతో ఏం ఉన్నత స్థానాలకు చేరుకోవచ్చు అనడానికి ఈతమెరిగిన స్ఫూర్తిశిఖగా నిలిచారు రామోజీరావు. ఈ క్రమంలో ప్రతి మనిషి జీవితంలో ఆర్థిక భద్రత, భరోసా ఎంత అవసరమో గుర్తించి ఆ దిశగా అందరికీ వెలుగుబాట చూపే కాంతిస్తంభంగా ఆయన స్థాపించిన సంస్థ మార్గదర్శి చిట్ ఫండ్స్. ఆరు దశాబ్దాల వజ్రోత్సవ ప్రయాణంలో నమ్మకానికి చిరునామాగా ఆ సంస్థను తీర్చిదిద్దారు రామోజీరావు. సవాళ్లకు ఎదురు నిలిచి లక్షల మంది ఆర్థిక నేస్తంగా ఖాతాదారుల మనస్సుల్లో ప్రత్యేక స్థానాన్ని సుస్థిరం చేసుకున్నారు.
బిందువు బిందువు కలిస్తేనే మహాసాగరంగా మారేది. రూపాయి రూపాయి పోగు చేస్తేనే రేపటి స్వప్నాల సాకారానికి బాటలు పడేది. ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించి అడుగుపెట్టిన ప్రతి రంగంలో అనితర సాధ్యమైన విజయాల్ని అందుకున్న రామోజీరావు తొలినాళ్లలోనే ఈ విషయం గుర్తించారు, బలంగా నమ్మారు. అదే స్ఫూర్తితో సామాన్య మధ్యతరగతి వర్గాలకు ఆర్థిక స్వేచ్ఛ స్వాతంత్రాలు అందించాలనే సంకల్పంతో ప్రారంభించిందే Margadarsi chit fund private limited. నాటి నుంచి నేటి వరకు అదే స్ఫూర్తితో కలలు మీవి, వాటికి సాకారం చేసే ఆర్థిక సహకారం మాది అంటూ నిరంతరాయంగా నిర్విరామంగా సేవలు అందిస్తూ వస్తోంది మార్గదర్శి. ఖచ్చితంగా చెప్పాలంటే పంతొమ్మిది వందల అరవై రెండు అక్టోబర్లో మార్గదర్శి చిట్ ఫండ్స్ కు శ్రీకారం చుట్టారు రామోజీరావు. అప్పట్లో చిట్ల వ్యాపారమంటే గృహిణుల వ్యాపారమన్న అభిప్రాయాన్ని తిరగరాశారు. మొదట్లో ఎన్నో భిన్నాభిప్రాయాలు, ఆక్షేపణలు ఎదురైనా వెరవకుండా పట్టుదలతో చిట్ ఫండ్ సంస్థను ముందుకు నడిపించారు రామోజీరావు. వసూళ్లు, చెల్లింపులు ఖచ్చితంగా ఉండడంతో అనతి కాలంలోనే ఖాతాదారుల నమ్మకాన్ని చూరగొన్నారు. పొదుపే పరమావధి అన్న సూత్రాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లారు. సిబ్బంది క్రమశిక్షణ, అంకితభావం, రాజీలేని యాజమాన్యం విశ్వసనీయతతో సంస్థ అంతే వేగంగా అభివృద్ధి చెందింది. కార్యకలాపాలు శరవేగంగా విస్తరించాయి. నమ్మకమనే పునాదులపై చెక్కు చెదరని భవంతిగా వెలుగులీనుతోంది మార్గ. ఆరు దశాబ్దాలకు పైబడిన మహోజ్వల ప్రస్థానంలో చిన్న మొత్తాల పొదుపుతో కలల్ని ఎలా సాకారం చేసుకోవచ్చో చెప్పడానికి మార్గదర్శిని ఉదాహరణగా నిలిపారు రామోజీరావు. ఆ కృషి ఫలితంగానే పంతొమ్మిది వందల అరవై రెండులో హైదరాబాద్లోని హిమాయత్ నగర్లో ఇద్దరు ఉద్యోగులు ఒక చిన్న అద్దె గదిలో ప్రయాణం ప్రారంభించిన మార్గదర్శి ఇంతింతై అన్నట్లు పదివేల ఆరు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయల పైగా టర్నోవర్, నూట పదమూడు శాఖలు, మూడు లక్షల మందికి పైగా క్రియాశీలక చందాదారులతో ఇప్పటికీ దినదిన ప్రవర్ధమానమవుతూనే ఉంది. నాలుగు వేల వంద మంది ఉద్యోగులు, పద్దెనిమిది వేల మందికి పైగా ఏజెంట్లతో జీవనోపాధిని కల్పిస్తోంది మార్గదర్శి. ప్రభుత్వాలకి రిజిస్ట్రేషన్ ఫీజులు, ఆదాయపు పన్ను, జీఎస్టీ సహా వివిధ పన్నుల రూపంలో వందల కోట్లు చెల్లిస్తోంది సంస్థ. మార్గదర్శి చిట్ ఫండ్స్ ఈ అరవై రెండేళ్ల విజయ గీతికలో అరవై లక్షల మందికి పైగా చందాదారులు సంతృప్తికరమైన సేవలందుకున్నారు. ఇంటి నిర్మాణం, వ్యాపార ప్రారంభం, విస్తరణ, పిల్లల ఉన్నత చదువులు, పెళ్లిళ్లు, చింతలేని పదవీ విరమణ జీవితం, ఇలా అవసరమేదైనా అందరి ఏకైక ఎంపికగా నిలిచింది మార్గదర్శి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడులో విస్తరిస్తూనే ఉంది మార్గదర్శి సంస్థ. ఈ సంస్థ తోడుతో జీవిత లక్ష్యాలు సాధించుకున్న లక్షలాది ఖాతాదారుల మాదిరిగానే వేలాది మంది ఉద్యోగ జీవితాన్ని మార్గదర్శిలో ప్రారంభించి సంతృప్తికరమైన వృత్తి జీవితం తర్వాత పదవీ విరమణ పొందారు. ఈ విజయం, నమ్మకం వెనుకున్న ఒకే ఒక స్ఫూర్తి ప్రదాత రామోజీరావు. ఖాతాదారులే దేవుళ్ళు, వారికి సేవ చేయడమే మన విధి అన్న రామోజీరావు మాటనే తారక మంత్రం విజయ సూత్రంగా చేసుకుని సుస్థిర వృద్ధిని సాధిస్తోంది మార్గదర్శి. భారతదేశ చిట్ ఫండ్ వ్యాపారంలో దేశంలోనే నెంబర్ వన్గా నిలిచింది మార్గదర్శి. ఉద్యోగులు, వ్యాపారులు, వృత్తి నిపుణులు ఇలా అన్ని వర్గాల వారికి అందరికీ అందుబాటులో ఉండేలా ఆకర్షణీయమైన పథకాలు, చిట్ గ్రూపులతో ఆరు తరాల ఖాతాదారులకు ఆత్మీయ మిత్రుడిగా నిలవడమంటే ఆషామాషి కాదు. పైగా మధ్యలో గిట్టని వాళ్ళు కుట్రలు చేసినా, రాజకీయ మారీచులు యుద్ధం ప్రకటించినా నమ్మకమే ఊపిరిగా శ్రీరామ రక్షగా అరవై రెండేళ్లలో ఒక్కటంటే ఒకటి ఫిర్యాదు లేకుండా ఖాతాదారులందరికీ ఐశ్వర్యానందాలు పంచుతోంది రామోజీరావు ప్రారంభించిన మార్గదర్శి.